ఇక్కడ మనకేంటంటే పరిటాల నుంచి జగ్గయ్యపేట వరకు ఈ ఏరియాలో ఉన్న మా స్టేట్ బ్యాంక్ బ్రాంచ్లు అన్నిటికీ లోన్స్ అన్నీ కూడా ఒక సెంటర్లో ప్రాసెస్ అవుతూ ఉంటాయి. దాన్ని ర్యాక్ అంటారు. ఆ ర్యాక్ నందిగామలో ఉంటుంది. దానికి నేను చీఫ్ మేనేజర్ని, మా మేడం గారు శాంక్షన్ మేనేజర్, లోన్స్ అన్ని శాంక్షన్ చేస్తారు. సో అంటే ఇక్కడ నుంచి లోన్స్ అన్నీ అక్కడికే వస్తాయి దాదాపుగా. అంటే ఇప్పుడు మేము ఎందుకు వచ్చామంటే జనరల్గా వాళ్ళు బాగా బిజీగా ఉండి మీకు ఇన్ టైంలో చేయలేరు కాబట్టి, ప్లస్ ఒక సిస్టమేటిక్గా చేయలేరు కాబట్టి దానికి వెనకాల బ్యాక్గ్రౌండ్ సెంటర్స్ ఉంటాయి ఆ విధంగా. సో ఇప్పుడు అంటే మేము ఈ అకేషన్ కారణం ఏంటంటే బ్యాంక్ ఏంటంటే మీకు అంటే ప్రతి మనిషికి సంబంధించిన ప్రతి నీడ్ని కూడా ఆలోచించి ఏ విధంగా హెల్ప్ చేయాలి, ఎట్లా చేస్తే బాగుంటుంది ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ స్కీమ్స్ డిజైన్ చేస్తుంటుంది. అదేమైందంటే మేము ఒక్కోసారి బ్రాంచ్ బిజీలో ఉండి కానీ కొన్ని కొన్ని విషయాల్లో మీకు చెప్పలేక కొంచెం ఇబ్బంది పడుతుంటాం కాబట్టి ఇలా అకేషన్స్ కూడా ఏర్పాటు చేసి మేము చెప్పడానికి వచ్చాము. దీంట్లో ఏంటంటే ఇప్పుడు కొత్తగా ఏంటంటే అన్ని మామూలుగా ఒక బిజినెస్ పర్సన్స్కి ఆల్ టైప్స్ ఆఫ్ లోన్స్ మా దగ్గర అవైలబిలిటీగా ఉంటాయి, ఆల్ టైప్స్ ఆఫ్ లోన్స్. కాకపోతే ఏంటంటే చిన్న ప్రాబ్లం ఏంటంటే మీకు బ్యాంక్కి ప్రాబ్లం ఏంటంటే IT returns ఎట్లాంటివి మీరు వేయలేరు, జిఎస్టీ రిటర్న్స్ ఎట్లాంటివి చేయలేరు. మాకేమో యాజ్ పర్ గవర్నమెంట్ నామ్స్, మేం కాదు గవర్నమెంట్ నామ్స్ ఏంటంటే జిఎస్టీ రిటర్న్స్ ఉంటేనే మీరు లోన్స్ ఇవ్వండి, ఎందుకంటే అలా అయితే అందరూ జిఎస్టీ రిటర్న్స్ వేస్తారు, గవర్నమెంట్కి రావాల్సిన ఆదాయం గవర్నమెంట్కి వస్తుంది కాబట్టి. సో అక్కడ కొన్ని కొన్ని అందరికీ మేము సాయం చేయలేము. కాకపోయినా అలాగని మేము ముద్ర కానీ టార్గెట్స్ ప్రకారం ముద్రా లోన్స్ కానీ ఇట్లాంటివన్నీ కూడా ఇస్తూనే ఉంటాం. గేటు ఒక లోన్స్ కొన్ని లోన్స్ వచ్చినాయి, దాన్ని ఇప్పుడు మీకు అన్ని వివరించి చెప్తాం. ఏ విధంగా మీకు ఈజీగా మీరు దాన్ని ఆ లోన్స్ని అవైల్ చేసుకోవచ్చు, మీరు దేంట్లో ఫిట్ అవుతారు మేము చెప్పిన దాన్ని బట్టి దాంట్లో మీరు ఇది చేసుకోవచ్చు. సో ఆహ్వానాన్ని మన్నించి మా బ్రాంచ్లో ఆహ్వానాన్ని మన్నించి మీరు అందరూ వచ్చి మీ టైం, ఎందుకంటే బిజినెస్ పర్సన్స్ అంటే సాయంత్రం కూడా చాలా బిజీగానే ఉంటారు, మీ టైంని మాకు కేటాయించినందుకు చాలా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మా మేడం గారు మీకు వివరించి చెప్తారు స్కీమ్ల గురించి ఒక్కొక్కటి.
బిజినెస్ లోన్స్ అనేది ప్రతి కస్టమర్కి చాలా ఇంపార్టెంట్. మీరు ఇప్పుడు వ్యాపారం చేయాలంటే ఖచ్చితంగా మన ఓన్ ఫండ్స్తో పాటు బ్యాంక్ కూడా లోన్ ఒకటి ఇస్తే బాగుంటుంది అనుకుంటాం మనం. అయితే బ్యాంక్ లోన్ కోసం వెళ్తే మనకి ఏంటంటే కేవైసీ ఒకటి అడుగుతాం, ఆధారు, పాన్ కార్డు పర్సన్కి వచ్చేసి ప్రొపరైటర్కి. అలా పార్ట్నర్స్ ఉంటే పార్ట్నర్స్ కూడా కేవైసీ అడుగుతాము. అలానే యూనిట్కి ఏంటంటే యూనిట్ కూడా కేవైసీ అంటాం. దానికి ఏంటి మనం సింపుల్గా ఉద్యమ రిజిస్ట్రేషన్ ఒకటి తీసుకుంటాము, లేబర్ లైసెన్స్, జిఎస్టీ ఉంటే జిఎస్టీ యాక్సెప్ట్ చేస్తాం, జిఎస్టీ ఎవరైతే ఫైల్ చేస్తున్నారో వాళ్ళకి.
ఇవి ఇస్తే తర్వాత ఏంటంటే ఇప్పుడు మనకి బ్యాంక్ అనేది ఒక సింపుల్గా మీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఒక స్కీము పెట్టింది, BRE అంటారు దాన్ని. దాన్ని ఏంటంటే మనం ఆన్లైన్లో ప్రాసెస్ చేస్తాం అంత లోన్ అంతా కూడా. మీరు జస్ట్ మీ GST user name, IT returns యొక్క దాంట్లో ఆన్లైన్లో మనకు చెప్తే అదంతా మీకు బ్యాంక్ ఒక పేపర్ కూడా సబ్మిట్ చేయకుండా ఇందాక నేను చెప్పిన కేవైసీ పేపర్స్ మాత్రం సబ్మిట్ చేసి ఓన్లీ ఈ ఆన్లైన్లో మనకి మీరు రెగ్యులర్గా IT returns, GST returns file చేస్తూ ఉంటే ఇంక వేరే ఏం పేపర్ సబ్మిట్ చేయకుండా లోన్ అనేది శాంక్షన్ చేసుకోవచ్చు. మీకు ఒక 1 అవర్లో మీకు అసలు లోన్ ఎంత వస్తుంది ఏంటి అనేది కూడా చెప్పేస్తాం మనం. అలాంటి సౌకర్యం అనేది ఉంది. దీనికి ఏం చేయాలంటే మీరు మన ఆడిటర్ మీ యొక్క అకౌంటెంట్ ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర మనకి IT returns తెప్పించుకోవాలి ఆన్లైన్లో form, soft copy, hard copy కూడా అక్కర్లేదు మనకి. మీరు అది తీసుకొని మాకు వాట్సాప్ కానీ మెయిల్ కానీ పెట్టాల్సి వస్తుంది. అలానే GST user name ఒకటి ఇవ్వాల్సి వస్తుంది. యూజర్ నేమే మీకు కస్టమర్కి మొబైల్ నెంబర్కి OTP వస్తుంది ఒక 2-3 టైమ్స్. అది చెప్తే మనం అక్కడంతా లోన్ అంతా ప్రాసెస్ చేస్తాం. ఇదంతా మీ ఎండ్ మీరే ప్రాసెస్ చేస్తారు.
మరి జిఎస్టీ లైసెన్స్ లేకపోతే మేడం?
అంటే మీరు GST 40 lakhs turn over వరకు GST అక్కర్లేదు కదా, 40 వరకు లేదండి, పెంచారు 70.
70లో GST లేదు కదా, పెంచారు కదా మేడం, 70 వరకు GST లేదు ఇప్పుడు,
GST మీకు పరిధిలో లేకపోతే అక్కర్లేదు.
అలాంటివి
అక్కర్లేదు.
మీ GST number రిజిస్ట్రేషన్ అయ్యి ఉండకపోతే అక్కర్లేదు.
మాన్యువల్గా చేస్తారు.
GST number registration లేకపోతే మీకు ఏమేమి ఇవ్వాల్సి వస్తుంది?
మనకి మీ KYC ఇవ్వాలండి, ప్రొపరేటర్ KYC ఇవ్వాల్సి వస్తుంది. యూనిట్ ఉన్నా సరే ఒకసారి మళ్ళీ ఇవ్వాలి అంటే ఇక్కడ
KYC already accounts ఉంటుంది కదా మేడం, అయ్యే ఉంటాయి కానీ. ఓకే ఓకే
కాదు కాదు, మనం పని
బ్రాంచ్లో ఉంటుంది కదా.
ఓకే
చేద్దాం. సిస్టమేటిక్ ఫస్ట్ కొత్తగా వచ్చింది డిజిటల్ గా ఫాస్ట్ శాంక్షన్ 1 డేలో అయిపోయేది చెప్తారు.
ఓకే ఓకే.
దాని తర్వాత
అది ఎక్కువ మంది
మా డౌట్స్ అడగమంటారా?
అవి లేని వాళ్ళకి మాన్యువల్గా ఏం కావాలో కూడా చెప్తారు మేడం.
ఓకే మేడం.
మొత్తం ఇప్పుడు ఏంటంటే డిజిటల్ గా వచ్చింది బాగా హైలైట్ చేయమన్నారు. అంటే మిగతా స్కీములు కూడా ఉన్నాయండి.
అదే అదే
యాక్చువల్గా ఏంటంటే మనం GST returns కానీ పక్కాగా ఫైల్ చేస్తే, ఇప్పుడు PM గారు ఏమన్నారంటే GST returns పక్కాగా ఫైల్ చేసినప్పుడు గంటలోపు లోన్ ఇవ్వమన్నారు.
అంటే ఇదేంటంటే మీకు
అసలు దాన్ని బాగా ట్రస్ట్ చేయమన్నారు అనమాట. ఎందుకంటే ఆయన ఉద్దేశం మన ఉద్దేశం ఏంటంటే రెండు పనులు అవుతాయి. GST returns ఏమో అక్కడ అవుతుంది, ఇక్కడేమో వాళ్ళని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది అనమాట. GST వచ్చినప్పుడు వేరే దాన్ని అసలు వెరిఫై చేయొద్దు అంటున్నారు. అసలు GST లేదనుకోండి, మీరు చెప్పినప్పుడు ఏది వెరిఫై చేయాలనేది వేరు వేరుగా వస్తాయి.
ఓకే,
GST కనుక పక్కాగా ఉంటే మన కూడా అడగొద్దు అంటున్నారు. మీ నెంబర్ చెప్పమంటున్నారు. మీ నెంబర్ చేస్తే 59 minutes, 60 కూడా కాదు, అంటే వితిన్ 1 year లోపే సిస్టమ్ ప్రాసెస్ చేసినట్టు దాన్ని వ్యాపార వర్గాల్లో విస్తృతంగా తీసుకెళ్ళమంటున్నారు. దాని ఏంటి అక్కడ రెండు పర్పస్లు, GST కంప్లీట్గా ఎవరో మానటానికి లేకుండా ప్లస్ ఈ లోన్లు రెండింటికి చేస్తారు. అది ఉంది, ఇది ఉంది. ముందు మన బాగా ప్రయారిటీలో ఇది ఉంది, అది కూడా చెప్తారు మేడం గారు. ఇది మాత్రం మీకున్న పరిధిలో మీరు GST వేయలేకపోయారు అనుకోండి, మా సహోదర కన్సర్న్లు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకైనా మీరు మన బోర్డు మంది ఉన్నారు ఇప్పుడు మన కంచికచర్ల నేసేవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళైనా ఉపయోగపడతారు.
GST వేయకపోయినా ఏం ప్రాబ్లం లేదు.
రేపు మీరు ఇవాళ GST లేదు లేదు అంటున్నారు, కానీ రేపు ఆ పరిధిలోకి మీరు వచ్చారనుకోండి, ఇది కానీ యూటిలైజ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు ఏమైనా మేడం చెప్పండి.
అంతే.
పర్లేదు పర్లేదు.
తర్వాత వచ్చేసి మనకి ముద్రా లోన్ అండి. అప్ టు 10 lakhs వరకు ఎటువంటి సెక్యూరిటీ లేకుండా ముద్రా లోన్ అనేది ప్రొవైడ్ చేస్తాం. అది మీ అందరికీ తెలిసిందే. దానికి కూడా సింపుల్ డాక్యుమెంట్స్ మన KYC, unit pan, Aadhaar. తర్వాత మీ ఫర్మ్ అనేది రెంటల్ లైఫ్ ప్లేస్లో ఉంటే వాళ్ళ దగ్గర నుంచి ఒక లీజ్ అగ్రిమెంట్ ఇవ్వాల్సి వస్తుంది. దానికి సంబంధించిన IT returns అవి కావాల్సి వస్తుంది. అది మాన్యువల్గా మనం చేస్తాం.
అది దానికి ఇప్పుడు మీరు అన్న GST అవసరం లేదు.
అవి అవసరం లేదు.
కానీ ప్రొవిజనల్ IT returns అన్నా కొంచెం ఫైల్ చేస్తే దానికి బ్యాకప్
అది ముద్రా లోన్.
అది IT returns మాత్రం ఉండాలి.
క్లియర్గా కనపడతా ఉంటే
తర్వాత వచ్చేసి మనకి ఇప్పుడు మన హౌసెస్ ఉంటాయి కదండి, హౌస్కి పైన మనం సోలార్ సెట్టింగ్స్ అవి పెట్టుకోవచ్చు, రూఫ్ టాప్స్ అవి. దానికి కూడా బ్యాంక్ ఫైనాన్స్ చేస్తుంది. అప్ టు 3 కిలో వాట్ వరకు మనకి హౌస్కి సరిపోతుంది. దానికి మీరు జస్ట్ మీ కేవైసీ వరకు ఇస్తే మీకు లోన్ అనేది శాంక్షన్ చేస్తారు. 2 lakhs వరకు లోన్ శాంక్షన్ అవుతుంది అనమాట. అది కూడా మీరు ఎటువంటి సింపుల్గా మీరు ఇవ్వగలిగే డాక్యుమెంట్స్ తోటి చేయగలుగుతాం. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా చాలా తక్కువ, 7% అట్లా
ఇది కూడా ఒకటి కొత్తగా వచ్చింది సార్.
కొత్తగా వచ్చిందండి.
మనం ఇంటి పైన సోలార్ ప్యానల్ ఫిక్స్
సోలార్, అవును సోలార్.
సోలార్
చేసుకోవాలంటే కనుక మనకి గవర్నమెంట్ కూడా నెక్స్ట్ 5-10 ఇయర్స్ పాటు దాంట్లోనే ఎక్కువ బడ్జెట్ ఇన్వెస్ట్ చేస్తుంది.
ఈ సోలార్ సబ్సిడీ కూడా ఉందండి.
సబ్సిడీ కూడా ఉంది.
సబ్సిడీ
కాకపోతే ప్రస్తుతానికి ఇంకా స్ట్రీమ్ లైన్ అవ్వలేదు.
అదే అదే.
అదేంటంటే ప్రాపర్గా ఒక పోర్టల్ ఉంటుంది. ఆ పోర్టల్ ద్వారా మన బ్రాంచ్కి రావాల్సి ఉంటుంది. ఇంకా స్ట్రీమ్ స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంది.
తర్వాత అలాగే కొత్తగా ఎవరన్నా స్టార్ట్ చేసి యూనిట్ స్టార్ట్ చేస్తారు, ఇప్పుడే మేము పెడతాము మాకు పైన PMEGP ఒకటి మీకు సబ్సిడీ వస్తుంది.
వచ్చినప్పుడు ఆటోమేటిక్గా.
ఇంకోటి స్టాండప్ ఇండియా అని చెప్పి ఇంకో స్కీమ్ ఉంది. దాంట్లో కూడా ఏంటంటే మనం అన్ని పేపర్స్ ఇలా ఆన్లైన్లో కూడా దాన్ని ప్రాసెస్ చేయొచ్చు. అప్పుడు మీకేం ఉండవు కదా, IT returns కానీ GST కానీ ఏమి ఉండవు. అయినా సరే అది చూడొచ్చు మనం ఎంత లిమిట్ చేసుకోవాలి ఏంటి అనేది. మీరు ఏంటంటే ఫస్ట్ మనకి బ్యాంక్ అప్రోచ్ అయ్యి పేపర్స్ అన్నీ సింపుల్గా మీరు ఇవ్వగలిగే పేపర్స్ ఏవి ఏవి లేవో అంత మీకు బ్యాంక్ చాలా చిన్నగా చేసి ఆ పేపర్స్ అనేవి ఇప్పుడు తీసుకొచ్చారన్నమాట స్కీమ్స్. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు అందరూ ఉపయోగించుకొని లోన్స్ అనేది పెట్టుకొని సోర్స్ చేయండి. కొత్త కొత్త బిజినెస్ మీకు డెవలప్ చేసుకోవచ్చు. అది కాకపోతే సిబిల్ అనేది కూడా రెగ్యులర్గా ఉండాలి. సిబిల్ అనేది ఎటువంటి డిఫాల్ట్ అనేది ఉండకూడదు సిబిల్లో.
బిజినెస్ పర్సన్స్ మాత్రం సిబిల్ చాలా ఇంపార్టెంట్ అండి. అది మాత్రం మీరు అంటే మీ మంచి కోసం చెప్తున్నాం. బిజినెస్ పర్సన్స్కి మాత్రం మీ బిజినెస్కి బ్యాంకు ఎవరైనా, మీ మా బ్యాంకే కాదు ఏ బ్యాంక్ అయినా ఏ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ అయినా మీకు ఏమైనా సహాయం చేయాలంటే మాత్రం సిబిల్ కంపల్సరీ. అది మాత్రం మీరు జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటే మీరు హ్యాపీగా లోన్ ఎప్పుడైనా అవైల్ చేసుకోవచ్చు.
అంటే అది ఏం లేదండి, హెల్త్ లాంటిది అనమాట అండి. మనకి
ఎస్సీ
అంతే.
ఏదైనా జ్వరం వస్తే ఎలాగో ఇబ్బంది పడతామో అలాగే చాలా మంది మన కంచికచర్ల జరుగుతుంది ఏంటంటే చిన్న చిన్న అండి, పర్టికులర్ ఈ లారీ బిజినెస్ అట్లా ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే చిన్న చిన్న 1 or 2 instalments pending పెట్టడం వేరు వేరు కారణాల చేత.
ఫైనాన్షియల్ హెల్త్
అంటే అది మనకి అప్పటికి ప్రాబ్లం అయితే అయి ఉండొచ్చు, కానీ తర్వాత మనం చేయడానికి ఏమి ఉండదండి. ఇప్పుడు బ్యాంకింగ్ అంతా మారిపోతుంది. అన్ని మీరు ఏదైనా డేటా ఇస్తే ఆన్లైన్లో కొడితే మీరు మనం అప్పుడు అడగడం మిమ్మల్ని, అప్పుడు అడిగినప్పుడు మీరు ఇబ్బంది పడేదానికంటే అంటే హెల్త్ కండిషన్ లాంటిదండి అది.
చెప్పేస్తుంది
సిబిల్ బాగుంటే మన ఫర్దర్గా ముందుకెళ్తానికి ఉంటుంది భవిష్యత్తులో కూడా. మేడం గారు PMEGP stand up India రెండు చెప్పారండి. PMEGP మాత్రం చాలా మంది అంటే బాగా ఐడియా ఉంది PMEGP మాత్రం. స్టాండప్ ఇండియాకి అంత అంటే అంత బాగా మనకు ప్రాచుర్యంలో రాలేదు, కానీ స్టాండప్ ఇండియా కూడా ఒకసారి మీ బిజినెస్ దాంట్లో బయట తీసుకెళ్ళండి. స్టాండప్ ఇండియాకి మెయిన్ రెండండి. లేడీస్ అయితే అంటే వాళ్ళ కమ్యూనిటీ క్యాష్తో కంటే పని లేదండి.
లేడీస్ ఎస్సీ ఎస్టీ.
లేడీస్ అయితే ఎవరైనా తీసుకోవచ్చండి.
ఎవరైనా.
మినిమం 10 lakhs and above ఉండాలి. జనరల్గా కొత్త యూనిట్ అయి ఉండాలండి. అంటే జనరల్గా కొత్త యూనిట్ అయి ఉండాలి. అంటే జెంట్స్ ఎవరన్నా మగవాళ్ళు ఎవరన్నా తీసుకోవాలంటే ప్రస్తుతానికి మాత్రం SC ST community సంబంధించిన వాళ్ళకైతేనే ఇస్తారండి. ఈ స్కీమ్లో అంటే ఏంటంటే చాలా మందికి ఇనిషియల్ స్టేజ్లో ఫైనాన్స్ రాకుండా ఉంటుంది. అంటే PMEGP ఇలాంటివి ఏంటంటే కొన్ని బాగా ఎస్టాబ్లిష్ అయిపోయినాయి. దాంట్లో చూస్తే మనకి 4-5 ఇయర్స్ నుంచి బిజినెస్ చేస్తున్నట్టు దాంట్లో క్లియర్గా కనపడతా ఉంటుంది. స్టాండప్ ఇండియాలో ఏంటంటే మనకు అక్కడ విజిబిలిటీ కనపడదండి. కొత్త ప్రాజెక్ట్, గ్రీన్ ప్రాజెక్టులు అంటాం. అంటే కొత్తగా అవి ఏంటంటే ఇంతకుముందు బిజినెస్ లేనివి కొత్త కొత్త వస్తూ ఉంటాయి కదా, వాటికి గవర్నమెంట్ బాగా ఎంకరేజ్ చేయడం కోసం ఏంటంటే 10 lakhs and above అండి. లేడీస్ అయితే మీ కమ్యూనిటీ కూడా పని లేదు, కొత్త ఎంటర్ప్రెన్యూర్స్ అయి ఉంటే మాత్రం ఈజీగా త్వరగా శాంక్షన్ అవుతుందండి. కొత్త యూనిట్ 10 lakhs and above ఉండాలండి. చిన్న యూనిట్లకి రాదు, చిన్న యూనిట్లు ముద్ర వాడుకోవాల్సిందే కానీ స్టాండప్ ఇండియా రాదండి. అదే ఒక కొత్త ఎంటర్ప్రెన్యూర్ ఎవరైనా జెంట్స్ ఎవరైనా ఎస్టీ కమ్యూనిటీ ఉంటే మోర్ దాన్ 10 lakhs అండి. అంటే స్టార్టింగ్ ఫ్రమ్ 10 lakhs. అది మా అంటే మీకు కానీ మీ బిజినెస్ కమ్యూనిటీలో కానీ కొంచెం స్ప్రెడ్ చేయండి.
మీ సిస్టర్.
పిఎంఈజీపీ బాగా ఐడియా ఉంది కంచిచర్లో మాత్రం. ఆ చుట్టుపక్కల మనం బ్రాంచ్ బాగా ఇస్తున్నాం మేడం కదా, మనం బాగా ఇచ్చినాం. కొత్త ఉంటే బెటర్, ప్రాబ్లం లేదు. కానీ పిఎంఈజీపీ స్టాండప్ ఇండియా కూడా మేడం గారు చెప్పినట్టు అంటే మీరు ఇక్కడ ఏంటంటే సారాలు ఎందుకు వచ్చింది మెయిన్ అర్థం చేసుకునేది ఏంటంటే బ్రాంచెస్లో అప్లికేషన్ ఇవ్వటమే, తర్వాత ప్రాసెస్ చేసేదంతా సారాళ్లే. ఆ సారాలు చేసేటప్పుడు బ్రాంచ్లో మీకు మాకున్న పరిచయాన్ని బట్టి మేము రికమెండ్ చేసిన మీకున్న కొన్ని అబ్స్టాకిల్ సిబిల్ అని చెప్పారు కదా మేడము, అలాంటి ఎప్పటికప్పుడు రెగ్యులర్గా చూసుకోండి. ఇప్పుడు కాకపోయినా రేపైనా ఎప్పుడు లోన్ తీసుకున్నా సిబిల్ ఉంటేనే వాళ్ళైనా అంత పైకి వెళ్ళినా చేయగలుగుతాం ఫస్ట్. అలాగే సార్ అన్నట్టు రిటర్న్స్ జిఎస్టీ పరిధిలో లేనంత వరకు ఓకే, మీరు ఎలాగో చేయలేరు.
సిబిల్ కాదు,
జిఎస్టీ పరిధిలో ఉన్నప్పుడు జిఎస్టీ చేస్తే రేపైనా ఇంకో సంవత్సరం అయిన తర్వాత ఈ సిస్టమ్ ఎలానే ఉంటుందండి.
సిబిల్ కాదు బరాబర్ బంద్.
ఇంకా ఇంకా 2 ఇయర్స్ అయిపోతే మరి బ్రష్ అయితే లేదు.
లీడ్ మారలేమా
भविष्य पूछना।
ఆ కొత్తగా పెట్టిన బీఆర్ఈ మోడల్లో అయితే మీరు నిజంగా కనుక జిఎస్టీ రిటర్న్స్ కనుక 50 lakhs కనుక దాటుంటే అసలు బ్రాంచ్తో సంబంధమే లేదండి.
मारे तो पूछो सिबिल का क्या
సిబిల్ అంటే
యాజ్ టీజ్గా మీరు ఆన్లైన్లో అప్లై చేస్తేనే వచ్చేసే ఇదిగా ఇప్పుడు అవుతుంది లోన్.
బ్యాంకింగ్ లోన్ దానివల్ల
అది ఈ సారాలు కూడా చేయడానికి ఏమి ఉండదు. అంటే మనకి ఇదివరకు ఏంటంటే ఒక కస్టమర్ చూసి మనకు రెగ్యులర్గా వస్తే మన షాప్ చూడగానే తెలిసిపోతుందండి ఆయన బాగా చేశారా లేదనేది.
ఇప్పుడు
అక్కడ రిటర్న్స్ లేకపోయినా ఆయన యొక్క మన ఫేస్ చూసి మనం ఒక 5 లక్షలు అటు ఇటు అడ్జస్ట్ చేయడానికి ఉంటుంది. ఇప్పుడు ఓన్లీ రిటర్న్స్ అదంతా క్యాలిక్యులేటర్ అండి. మనం సాయంత్రం క్యాష్ మీద క్యాలిక్యులేటర్ ఎలా చేస్తామో మనం చేసిన టర్న్ ఓవర్ నెట్లో అదే చెక్ చేసుకుంటుందండి, ఏమీ చెక్ చేయవసరం లేదు. మూడే మూడు పేపర్లు అడుగుతుంది, మన జిఎస్టీ, మన ఆధారు, మన పాన్. ఫస్ట్ సిబిల్ ఉంటే ఓకే ఎంతో కొంత లోన్ ఇవ్వచ్చని చెప్తుంది. మిగతా మన రిటర్న్స్ మన ఆల్రెడీ ఆన్లైన్లో ఫైనలైజ్ చేస్తాం. ప్లస్ ఎవ్రీ మంత్ జిఎస్టీ ఇస్తామండి. మనకి జిఎస్టీ నెంబర్ ఒకటే కనుక ఆ సైట్లో కనుక ఎంటర్ చేస్తే బ్యాంక్ ఇంటర్ఫేస్తో సంబంధం లేదండి. ఆటోమేటిక్గా మీకు 40 వస్తుందా, 30 వస్తుందా, 15 వస్తుందా అనేది అదే అవుతుంది. వెరీ స్టార్టింగ్ స్టేజ్లో ఉంది, మీ భవిష్యత్తులో కూడా అదే ఉంటుందండి. కాబట్టి మీకు అవకాశం ఉన్నంత వరకు ఆ మోడల్లోనే ఇది ఎక్కువ బాగా ప్రాచుర్యంలో ఉంటుంది బీఆర్ఈ మోడల్. ఇప్పుడు మనకి ఎవరైనా జిఎస్టీ నిజంగా బాగా ఉండి ఉంటే సార్ వాళ్ళు కూడా హెల్ప్ చేస్తారు, స్టార్టింగ్లో ఉంది కాబట్టి. భవిష్యత్తులో అయితే మీరే చేసుకునే ఇదే వస్తుంది. అలాగే సూర్య గారు అనేది చాలా స్టార్టింగ్ స్టేజ్లో ఉందండి. వెరీ సూన్ ఈ సంవత్సరం బడ్జెట్లో కూడా బాగా పెట్టారు, బాగా వస్తుంది. అంటే ఏంటంటే మన ఇంటికి వాళ్ళు చెప్తున్న ప్రకారం ఏంటంటే మనం కనుక స్పేషియస్ ఉండి మనం కనుక ఎలిజిబిలిటీ ఉంటే మన ఇంట్లో వాడిన తర్వాత అది ఆటోమేటిక్గా గవర్నమెంట్ కూడా మనం సోల్వ్ చేసే విధంగా కూడా అవుతుంది అంటండి. ఈఎంఐ కూడా దాన్ని సరిపోయే విధంగా వస్తుందని అంటున్నారు. ప్రస్తుతానికి అంటే మనకి అది పెట్టుకోవడానికి ప్లేస్ ఉండాలి, పెట్టుకోవడానికి ప్లేస్ ఉండాలి. ఎక్కువ కేవీ అయితే మనకి ఏదైనా బిజినెస్ ప్రూఫ్ కానీ ఏదైనా ఉండాలి. తక్కువ కేవీ అయితే మామూలుగా అయినా పర్వాలేదండి. అది వెరీ స్టార్టింగ్లో వస్తుంది. అవి స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాయి.
అని మన పరిటాల బ్రాంచ్ మేనేజర్ గారు సురేంద్ర గారు, ఇక్కడ బజార్ బ్రాంచ్ ఉంది మాది, అక్కడ సార్ ఇక్కడ
బజార్ బ్రాంచ్ అంటే నేను కొత్తగా వచ్చానండి, నాకన్నా ఎక్కువ వీనికి తెలిసినట్టుంది. అందరికి ఈయన మాట్లాడితే తలుగుతున్నారు. నేను కొత్తగా వచ్చానండి, పర్లేదు, మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా చేయగలిగిన వరకు మేము చేస్తామండి.
కొత్తగా వచ్చినా దంచేశారు కదా సార్,
దంచడం లేదండి, అంటే బ్యాంకు చెప్పమని సార్.
మ్యాటర్ దంచారు కదా, అదే నేనండి.
బ్యాంకు ఏదంటే మేము అప్పుడు మీకు ఇప్పుడున్న ప్రాబ్లం ఏంటంటే మేము అందరిని పిలవలేము సార్.
అవును సార్,
పిలిచినా వాళ్ళకున్న ఇది కలెక్షన్ టైము సీజను. ఇప్పుడు ఎవరైనా మెన్యూర్స్ వాళ్ళు రమ్మన్నాం అనుకోండి, అసలు కొట్టేస్తారు కూడా. ఇప్పుడు సీజన్ మంచి ఉంటారు కదా రెడీగా.
పెద్ద ప్రాబ్లం లేదండి.
అసలు ఏ బిజినెస్ మీరు?
Cloth business.
Cloth business కూడా ఆషాఢ మాసం కాదు సార్.
ఏ బిజినెస్ కైనా ఆషాఢ మాసమే సార్.
ఇప్పుడు మనం ఫెర్టిలైజర్స్ ఆషాఢ మాసం ఏం సార్, అంతా సీజన్ వర్షాకాలం మళ్ళీ అంటే ఉంటే ఎవరికైనా ఉంటుంది.
ఫెర్టిలైజర్స్ వర్షాకాలం వాళ్ళకి ఇప్పుడు టైం కదా. మిగతా బిజినెస్లు అన్నిటికీ ఇప్పుడు పెద్దగా ప్రాబ్లం ఉండదు.
ఏంటంటే మీరు మీకు రిక్వైర్మెంట్ ఒకటి ఉంటుంది, అంటే మీరు ఫేస్ ఇది కాబట్టి నా జనబాహుళ్యంలో తీసుకెళ్తారనేది మెయిన్ ఉద్దేశం సార్.
అదేలేండి,
భవిష్యత్తులో వచ్చేదంతా బ్యాంక్ మాత్రం ఉండదు సార్.
ఆన్లైన్
అంతా ఆన్లైన్.
ఇప్పుడు ప్రస్తుతం పాత దాంట్లో only bank manager field house ఇవే.
ఆన్లైన్.
ఇప్పుడు ఏంటంటే బ్యాంక్కి ఆన్లైన్కి వారధిలో ఉన్నాం మనమంతా.
అసలు మ్యాక్సిమం మీరు అన్నట్టు సివిల్ స్కోర్ ఎంత ఉండాలండి?
నెక్స్ట్ మధ్యలో మిడిల్ అయిపోతుంది. నెక్స్ట్ సిబిల్ స్కోర్ అనేది
అంటే లోన్ బట్టి అని కాదు, అసలు ఏ లోన్కైనా మ్యాక్సిమం ఎంత ఉంటే మంచిది?
సిబిల్ స్కోర్ సార్ మనకి అన్ని బాగుంటే 700 దాటి చూపిస్తుంది సార్. అది ముళ్ళులాగా మనకి ఏదైనా ప్రాబ్లం ఉంటే అదే తీసుకెళ్ళిపోతుంది. ముళ్ళు ఎక్కడికి 500కు 600కు,
అవును అవును.
అంటే
600 ఉందంటే ఏదో ఉన్నట్టు ఎక్కడో మనం చూసుకోవాలి సార్.
700 ఉంటే ఒక నార్మల్గా ఉన్నట్లు, 750 అబవ్ ఉంటే బాగున్నట్లు బాగున్నట్లు.
మీరు బాగా మెయింటైన్ చేస్తున్నట్టు మీకు ఎందుకు తక్కువ వస్తుంది అనేది మీరు రిపోర్ట్ చేస్తేనే వచ్చేస్తుంది.
మన సివిల్ స్కోర్ పెరగాలంటే అసలు జనరల్గా ఏమన్నా ట్రిక్స్ ఉంటాయా?
ఫిక్స్ అని కాదండి, మనం ఎప్పుడైనా లోన్ తీసుకున్నప్పుడు పర్ఫెక్ట్గా అయితే ఆటోమేటిక్గా పెరుగుతుంది.
యూజువల్గా ఏమన్నా ఈ క్రెడిట్ కార్డులు ఈ వాడటం వాటి ఎక్కువగా చేయడం వల్ల కానీ
అంటే
ఎక్కువగా చేస్తే మంచిదే సార్, కానీ బ్యాంక్ చెప్పినప్పుడు కట్టుకోవాలంతే.
పర్టికులర్ టైం ప్రకారం మనం కట్టుకుంటా వస్తే
కట్టుకుంటే మీరు ఎన్ని వేల కోట్లు చేసినా పర్లేదు సార్.
సార్, మీరు ట్రాన్సాక్షన్ చేసినా సరే ఇన్ టైంలో పేమెంట్ చేస్తేనే సిబిల్ లో స్కోర్
అదేలేండి
అంటే మీరు ఈఎంఐ కట్టడంలో ఒక రోజు లేట్ అయినా పర్లేదు అనుకుంటారు, కానీ ఆ ఒక్క రోజు కూడా కౌంట్ చేసేది
పెరుగుతుంది.
అదేలేండి.
ఆ ఒక్క రోజు కూడా
అలా ఎన్నిసార్లు వచ్చింది, అది 30 సార్లు వచ్చిందా, గత 2 సంవత్సరాల్లో 40 సార్లు వచ్చిందా అనేది కౌంట్ చేసింది.
అది ఎన్ని నెలలు వచ్చింది అవి కూడా కౌంట్ చేసేది, దాన్ని బట్టి తగ్గించుకుంటూ వచ్చింది.
మెయిన్ రిటర్న్ ఆఫ్స్ ఉంటున్నాయి సార్.
అలానే మనకి క్రెడిట్ కార్డులో లిమిట్ 5 lakhs ఉందనుకో, 5 lakhs వాడకూడదు.
రూరల్లో రిటర్న్ ఆఫ్స్కి ఎక్కువ వెళ్తున్నారు. అంటే సెటిల్మెంట్, వన్ టైం సెటిల్మెంట్కి వెళ్తారా, అది సిబిల్లో రిఫ్లెక్ట్ అయిందంటే మీకు లోన్ పొందడానికి అర్హత కోల్పోయినట్టే మీరు.
అవును, అర్హత తగ్గిపోయినట్టే
మీరు అప్పుడు ఏమంటే 1000 రూపాయలు ఉంది ఏంటంటే 200కి రైట్ ఆఫ్ చేసేస్తామంటే ఆ టైంకి మనకి తినడానికి బాగానే ఉంటుంది. దాని అర్థం ఏంటంటే 1000 రూపాయలు ఇచ్చిన వాళ్ళు 200కి సెటిల్ చేసుకున్నారంటే రేపు ఎప్పుడైనా 1 lakh అయినా 5 lakh అయినా బ్యాంక్ ఇవ్వడానికి మీరైనా ఇస్తారా ఎవరికైనా కస్టమర్ వస్తేనా?
అదే చేస్తున్నారు. అంతేగా ఎవరైనా
సేమ్ ఇప్పుడు అలా పెట్టేశారా సార్. ఇదివరకు మేము అలా ఏం లేదు, మనిషిని చూడటం, బిజినెస్ చూడటం, లోన్ ఇవ్వటమే సార్. ఇప్పుడు మేమైనా మనిషిని చూసి బిజినెస్ బాగున్నా ఆ సిబిల్ రిటర్న్ లేకపోతే మేము ఏమీ చేయలేము సార్.
సివిల్ స్కోర్ చూడండి.
ఎందుకంటే ఇప్పుడు మన మధ్యలో చెప్పాం కదా, మిడిల్ అటు పూర్తిగా బ్యాంక్ వచ్చే స్టేజ్ కాదు, ఇటు పూర్తిగా ఆన్లైన్లో మీరు చేసుకునే స్టేజ్ కాదు. మీరు ఏదైనా కాగితాలు ఇస్తే మధ్యలో కొట్టి అలా పంపించే స్టేజ్, అది కూడా రేపు అయిపోతుంది. రేపు 3 ఆధారు పాను మీ GST number ఇస్తే మీకు ఇష్టం ఉంటే తీసుకోవడం, లేకపోతే లేదన్నట్టుగా ఈ స్టేజ్లో ఉన్నాం మనం. కాబట్టి అది అంతా ఆన్లైన్కి వెళ్ళిపోయింది.
అంతా ఆన్లైన్కి వెళ్ళిపోయింది.
మనం చేయడానికి కూడా ఏమన్నా మధ్యలో ఒక వారధిలా మాత్రమే మనం ఉన్నాం. దాన్ని మనం ఏం చేయాలంటే రిటర్న్ ఫైల్ చేయగలిగిన అవకాశం చోట రిటర్న్స్ ఉండాలి, సిబిల్స్ లాంటివి పోగొట్టుకోకుండా ఉండాలి, స్కీమాటిక్లో మనం ఫిట్ అయ్యేది ఏది ఉంటే దానికి అప్లై చేసుకోవటం ఉండాలి.
హౌసింగ్ లోన్ సెటిల్మెంట్ ఉంటుందండి అసలు?
హౌసింగ్ లోన్ సెటిల్మెంట్ ఉంటుంది సార్. ఎందుకు ఉండదు అంటే హౌసింగ్ లోన్ సెటిల్మెంట్ అనే కాన్సెప్టే ఉండదు సార్.
దానివల్ల ఇబ్బంది ఏమి ఉండదా?
ఎందుకంటే హౌస్ ఉంటుంది కాబట్టి అసలు మన సెటిల్మెంట్ అనే కాన్సెప్ట్ మనకు రాకూడదు.
అంటే అలా కాదు.